దాన్ని కొట్టి తీసుకురావడానికి.
Power star Pavan Kalyan latest చిత్రం హరిహర వీరమల్లు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరో వారం రోజుల్లో థియేటర్స్లో విధ్వంసం సృష్టించేందుకు వీరమల్లు రెడీ అవుతున్నాడు. జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో పవన్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను స్టన్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఇక ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఉన్నారు. ప్రముఖ online ticket bookings platform book my షోలో ఈ సినిమా కోసం ఆసక్తిగా ఉన్నట్లు ఏకంగా మూడు లక్షల మంది ఇంట్రెస్ట్ చూపించారు. ఇలా ఓ హిస్టారికల్ చిత్రంగా రాబోతున్న సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తుండటం నిజంగా విశేషం. కాగా ఈ సినిమాలో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తుండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తున్నాడు. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాను ఏఎం రత్నం ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.